అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే నడమంత్రపు సిరి వస్తే ఎలా ప్రవర్తిస్తారో అలాగే మా అమ్మ కూడా నడమంత్రాల మతం మార్చుకొని అలాగే ప్రవర్తిస్తుంది. అందుకని నేను మా అమ్మని ముద్దుగా ఎర్రి గొర్రె అని పిలుచుకుంటా. మాది గుంటూరు అండి. గుంటూరు దగ్గర ఇల్లు, మా గుంటూరులో ఇల్లు. మా ఇంటి దగ్గర ఒక చర్చి ఉంది. ఆ చర్చికి జనం బాగా వస్తున్నారు. ఆడ వస్తున్నారని చెప్పి ఇంకా మా ఇంటికి దగ్గరలో దగ్గర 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 పుట్టగొడుగుల్లాగా చర్చిలన్నీ వచ్చేసినాయి, చాలా చర్చీలు. ఇక అక్కడికేమో జనం ఏమో పోరు, ఎవరు పోటల్లా. వాళ్ళు ఏం చేస్తున్నారు, హిందువుల దగ్గరికి వచ్చి మా చర్చికి రండి, మా మతంలోకి రండి, మా చర్చికి రండి అని పాంప్లెట్లు ఇస్తూ ఉంటుంటారు. వెళ్ళే వాళ్ళు వెళ్తుంటారు, లేని వాళ్ళు తరిమి పారేస్తుంటారు. అలాగే మా ఇళ్ళ ముందు అరుగులు ఉంటాయండి. అరుగుల దగ్గర సీసీ కెమెరాలు ఉంటారనమాట, కూర్చుంటారు. అమ్మలక్కలు ఆయమ్మట్ట ఈ అమ్మట్ట అదట్ట ఇదట్ట అని. వాళ్ళలో మా అమ్మ కూడా ఉంటుంది ఆ సీసీ కెమెరా. ఇక ఉంటే అక్కడికి పాస్టర్ గారి భార్య వచ్చి, మీరందరూ ఇలా కూర్చొని పోసుకోలు ముచ్చట్లు చెప్పుకోబోతులు, మీరు చర్చికి వచ్చి కూర్చోండి, మంచి జ్ఞానం వచ్చిద్ది, అది వచ్చిద్ది ఇదని ఆమె చెప్పినా కూడా వీళ్ళు వెళ్ళట్లా. అట్టా రెండు మూడు సార్లు వచ్చి వచ్చింది. మీలో ఎవరికైనా మోకాళ్ళ నొప్పులు ఉండయా అని అడిగిందంట. అడిగితే నాకు అందరికీ ఉంటాయి మోకాళ్ళ నొప్పులు ఉండయి అని చెప్పేసరికి, మా చర్చికి రండి, పాస్టర్ గారు మంచిగా ప్రార్థన చేస్తారు, పోతాయి. మీలో ఎవరికన్నా గుండె జబ్బులు ఉన్నాయా అనేసరికి మా అమ్మ అనిందంట, నా గుండె టక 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 కొట్టుకుంటుంటది అని చెప్పిందంట. నీకు అలా కొట్టుకోకుండా పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు రమ్మన్నదంట. అనేసరికి అందరూ తలా జబ్బులు చెప్పేశారు వాళ్ళకి. ముసలోళ్ళు కదండి, ఏయో చిన్న చిన్న జబ్బులు అవన్నీ చెప్తే అవన్నిటికీ మేము పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు అది ఇదని చెప్పారు. అంటే మా అమ్మ గుండె కొట్టుకునేదండి, దడ గుండె దడని గుండె కొట్టుకుంటుంది అని అంటుంటది అనమాట. అది ఆమె అర్థం. ఇక వీళ్ళందరూ ఒక ఆదివారం వెళ్ళారంట. వెళ్తే ఆదివారం ప్రార్థనలు చేశారు, బైబుల్ ఇచ్చారంట. తర్వాత మధ్యాహ్నం అన్నం పెట్టారంట. ఎవరిని ఇంటికి పోవద్దని చెప్పేసి అక్కడే అన్నం పెట్టి మీరు ప్రతి ఆదివారం రండి అని చెప్పేసి చెప్పారంట. సరేలేమని వాళ్ళు వచ్చేసారు. ఇక ఇంటికి వచ్చి అట్లా చర్చికి పోతా ఉంది. ఒక బైబిల్ ఇచ్చారుగా, ఒక హ్యాండ్ బ్యాగ్ కొనుక్కుంది. హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని బాగా మంచి కాటన్ చీర కట్టుకొని పంతులమ్మ పోతున్నట్టు పోతుందంట మా నాన్న చెప్తున్నాడు. ఇక సరే ఒకరోజు మా అమ్మ మా నాన్నను చూసేదానికి గుంటూరు వెళ్ళాం. వెళ్ళేసరికి ఎప్పుడు కూడా ఇంత పెద్ద బొట్టు పెట్టుకొని చక్కగా నల్ల పూసలు తాలిబొట్టు తాడేసుకుంటుంది, ఇక్కడ ఒక గాజు ఇక్కడ ఒక గాజు వేసుకొని చేతులు నిండా మట్టి గాజులు వేసుకుంటుంది, బంగారపు గాజు ఒక్కొక్కటి వేసుకుంటుంది. అసలు అంత బాగుండే మనిషి అన్నీ తీసేసింది. తీసేసి మొన్న మోసిన ఎట్టుంటది అలాగుంది. ఉండేసరికి గుండె గతుక్కు మనది. నాకైతే ఏంది ఏమైంది ఇట్లా అయిపోయింది అనేసి. ఇక అమ్మ ఏందమ్మా ఇట్లా అయిపోయావు అని అంటే, నేను మతం మారాను, ఇవన్నీ పెట్టుకోకూడదు, అవన్నీ తీసేసాను, నేను మారు మనసు పొందాను, నన్ను బాప్టిస్ను ఇచ్చారు, ఇవన్నీ చేసుకోకూడదు, ఇప్పుడు నా పేరు అచ్చమ్మ కాదు, నా పేరు హల్లెలూయమ్మ, అట్టనే పిలవండి అని చెప్తుంది ఆవిడ. సరేలే ఏంది నాన్న అని అంటే, నన్ను కూడా రమ్మంటుందమ్మా, చెప్పు తీసుకొని దంతాననేసరికి గమ్మునుంది మా మీ అమ్మ అని మా నాన్న చెప్తున్నాడు. తర్వాత రోజు మాత్రలు వేసుకుంటుంది. ఎందుకమ్మా మాత్రలు వేసుకుంటున్నా, చర్చికి వెళ్తున్నావు కదా, పాస్టర్ గారు తగ్గించలేదా అని అంటే, ఇదిగో ఈ సైతాన్ ఉన్నాడు మా ఇంట్లో, ఆ సైతాన్ కూడా మా మారితే నాకు తగ్గుతాయంట, ఆయన ఏమో రావటం లేదు అని చెప్పి మా నాన్నని సైతాన్ అని అంటుంది. ఇక సరేలేమ్మని వీళ్ళు గొడవలు వేసుకుంటుండేసరికి ఇక ఒకరు వెళ్ళిపోయాం మేము. వెళ్ళిపోయినాక చాలా రోజులకి మా ఇంటికి వచ్చింది. అప్పుడు మా వారు అయ్యప్ప మాల వేసుకొని ఉన్నారు. మాల వేసుకొని పూజలు పొద్దున సాయంత్రం ఎప్పుడు పూజలు నైవేద్యాలు ధూపదీప నైవేద్యాలు పెట్టుకుంటా ఉంటుంటాం. ఇక ఇవన్నీ చూసి తట్టుకోలేకపోతుంది ఆవిడ. నల్లగుడ్డలు వేసుకుంటారు సైతాన్లు, ఆ విగ్రహారాధనలు చేస్తుంటారు, ఆ నైవేద్యాలు పెడుతుంటారు, ఈ నైవేద్యాలు మేము తినము అని ఇట్లాగా నస పెడుతుంది వచ్చిన కాడి నుంచి. అప్పుడు అమ్మ తల్లి నువ్వు ఎల్లు, ఏడుండేదానివి కాదు నువ్వు, అల్లుడు గారింటే మళ్ళీ గొడవలో ఎందుకు వచ్చిన బాధ, ఎల్లు అని చెప్పేసి పంపించాం. ఆమె చచ్చిపోయేదాకా ఆమెకి నాకు గొడవేనండి. ఏ రోజు గొడవ పడలా ఈ మతాల దగ్గర. నాకు మా అమ్మకి గొడవ, మా అమ్మకి మా నాన్నకి గొడవ, అలాగుండేదనమాట. తర్వాత మా అమ్మ మా నాన్న ఇద్దరు చనిపోయారండి. ఆమె ఆ మతంలోనే ఉంది, ఆ పూజలే ఆ ప్రార్థనలే చేసుకుంటూ ఉండేది. అలాగే ఇద్దరు ప్రే ప్రేమించుకున్నారు, అమ్మాయి అబ్బాయి. ఆ అబ్బాయి పెద్ద చదువు చదువుకున్నాడు, ఆ అబ్బాయికి మంచి జాబు, జాబ్ తరపునే యుఎస్కి వెళ్తున్నాడు. ఇక తల్లిదండ్రులకి చెప్పాడు, అమ్మ నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయిని తప్ప నేను ఎవరిని చేసుకోను, ఆ అమ్మాయి మంచి అమ్మాయి అనేసరికి తల్లిదండ్రులు మాట్లాడుకొని, పిల్లోడు మంచి తెలివైనోడు, వాడి ఇష్ట ప్రకారంగా చేద్దాము, మనం ఏం అడ్డు చెప్పొద్దు అనేసి అనుకునేరికే సరేలేయ్యా అట్టే అలాగే మాట్లాడదాము అని చెప్పేసి ఒకరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వెళ్ళంగానే అక్కడ అన్ని యేసు ప్రభు ఫోటోలు, యెహోవా కాపరి అని లామినేషన్ చేసిన ఇవి అన్నీ తగిలిచ్చేసి ఉన్నాయంట. ఉండేసరికి మీరు క్రిస్టియన్సా అని అడిగారంట. అవును మేము క్రిస్టియన్స్నే అని వాళ్ళు అన్నారంట. అదేంటి, ఆమె పే ఆయన పేరేమో రంగారావు, ఆమె పేరు విజయలక్ష్మి, ఈ అమ్మాయి పేరేమో హైమ అంట. అయితే మీరు హిందువులు అనుకున్నాము, సరేలే అబ్బాయి పెళ్లి చేసుకున్నాక తీసుకెళ్ళిపోతాడు కదా అనేసి అప్పటికి దానికి కూడా వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయారు. కానీ వాళ్ళు ఒప్పుకోలే, ఆ అబ్బాయి బాప్టిజం తీసుకోవాలి, తర్వాత చర్చికి వెళ్ళి చర్చిలో పెళ్లి చేయాలి అని కండిషన్ పెట్టారు. పెట్టంగానే సరే ఇంటికి పోయి ఆలోచించుకొని చెప్తామని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు ఆ అబ్బాయి, నేను చెప్పంగానే నా మాట గౌరవంగా మీరు ఒప్పుకున్నారు, వాళ్ళు కండిషన్లు పెడుతున్నారు, ఇది వద్దులేమా, ప్రేమించినా కూడా వీళ్ళు ఎప్పటికైనా మనకి ఇబ్బంది పెడతారు అని చెప్పేసి మీలో ఎవరన్నా మంచి అమ్మాయిని చూసి చేసుకుంటాలేమ్మా అని చెప్పగానే ఇక వేరే అమ్మాయిని చేసి పెళ్లి చేశారు. వాళ్ళు యూఎస్కి వెళ్ళిపోయినారు. వాళ్ళు చక్కగా పిల్లలు కూడా ఉండారు వాళ్ళకి. ఇప్పుడు కూడా ఆ అమ్మాయికి పెళ్లి కాలేదండి. ఎందుకంటే ఎవరు వచ్చినా ఏ కండిషన్లు, ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేశారు. వాళ్ళు కూడా ఎర్రిగొర్రెలు అనమాట. ఎవరన్నా క్రిస్టియన్స్ వాళ్ళు వస్తేనేమో వాళ్ళు ఇంతంత కట్నం అడుగుతున్నారు, ఇచ్చుకోలేరు. ఎవరన్నా హిందువులు చేసుకుంటామని వస్తేనేమో వాళ్ళకేమో ఇలాంటి కండిషన్లు పెడుతున్నారు. ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేసేసారు. అట్లాంటి వాళ్ళు ఉంటారండి. వాళ్ళంతా ఇట్లాగా పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు మతం పిచ్చి బట్టి. కానీ దేవుడు అందరికీ దేవుడేనండి. ఆయన దేవుడు మహానుభావుడు. మన దేవుళ్ళు మనకున్నారు, మనం గౌరవించుకుంటాము. వాళ్ళ దేవుళ్ళని వాళ్ళు గౌరవించుకుంటారు. కానీ కించపరిస్తే నేను అసలు ఒప్పుకోను. నా తల్లిని కూడా రానివ్వను. నా తల్లిని కూడా అడుగుతాను అట్టే, ఎవరినైనా సరే అడుగుతానండి. కానీ ఒక కామెంట్ పెట్టారు ఒకళ్ళు, నేను ఇండైరెక్ట్గా క్రిస్టియన్స్ అంట. ఇండైరెక్ట్గా క్రిస్టియన్స్ ఉంటారండి. అప్పుడు నేను రిప్లై ఇచ్చా, జై శ్రీరామ్ అని. అలాంటి వాళ్ళు ఎర్రిగొర్రెలు ఉంటారండి. వాళ్ళు కూడా ఎర్రిగొర్రెలే, మామలాంటి వాళ్ళు, అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు. నేనైతే మా మన దేవుళ్ళు హిందూ దేవుళ్ళని ఎవరైనా కించపరిచినట్టు మాట్లాడితే అస్సలు నేను తట్టుకోలేను, నేను అసలు ఒప్పుకోనండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.